హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా హెల్తీగా breakfast చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది, హడావిడి కూడా ఉండదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటాయి. ఇక్కడ ముందుగా చూపించబోయే breakfast వచ్చేసి బియ్యంతో చేసే ఈ breakfast చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, తక్కువ టైంలో కూడా అయిపోతుందండి. కాబట్టి తప్పకుండా దీన్ని ట్రై చేయండి.
దీనికి కాంబినేషన్గా చట్నీయే అవసరం లేదండి, ఏ కర్రీతో అయినా తినొచ్చు. అలాగే మామిడికాయ పచ్చడితో తిన్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. దీనితో చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఇవి గనక లేకపోతే లావు బియ్యం ఉంటే చేయండి, లేదంటే రెగ్యులర్గా వాడే రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోకి ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను. పెసరపప్పు అనేది హెల్త్కి చాలా మంచిది కదా, కాబట్టి పెసరపప్పుతో చేసుకునే ఉత్తప్పం అనేది చాలా బాగుంటుంది. ఇవి రెండు కలిపేసుకొని ఈ విధంగా వాటర్ పోసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యంలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా ఒక 2-3 సార్లు బాగా కడుక్కున్నాక ఇప్పుడు ఆ వాటర్ తీసేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోవాలండి. వాటర్ పోసుకున్నాక దీన్ని మీకు టైం ఉంటే నైటే నానబెట్టేసుకొని మార్నింగ్ చేసుకోవచ్చండి. ఒకవేళ టైం లేకపోతే మాత్రం మినిమం ఒక 3 గంటలన్నా నానబెట్టుకోవాలి. ఈవినింగ్ చేయాలనుకోండి మార్నింగ్ నానబెట్టుకోండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే నైట్కి నానబెట్టేసుకున్నాను, మార్నింగ్ చూపిస్తున్నాను. పెసరపప్పు బియ్యం కూడా పూర్తిగా నానిపోయాయి. దాంట్లోంచి వాటర్ కంప్లీట్గా తీసేసుకొని ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. జార్ తీసుకొని ఈ బియ్యం పప్పును దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా ఓన్లీ బియ్యం పప్పునే వేసుకోవాలండి, వాటర్ ఏమాత్రం ఉంచొద్దు. దీంట్లోకి ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్ల నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేసుకొని జస్ట్ అది తిరగడం కోసం వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మిగతా బియ్యంని కూడా మొత్తం పట్టేసుకోవాలి. ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది వాటర్ అనేది ఎక్కువ పోయొద్దండి, పిండి అనేది లూజ్ అయిపోతుంది. మనకు బ్యాటర్ అనేది లూజ్ అయిపోయింది అనుకోండి, ఉత్తప్పం వేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అప్పటికప్పుడే మిక్సీ పట్టి వేసేసుకోవడమేనండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వీటిని సన్నగా తరుగుకోవాలండి. తరుక్కొని ఇలా వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో టమాటా వేసుకోవచ్చు, ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చండి. క్యాబేజ్ అలాంటివి అయితే కొంచెం ఫ్రై చేసుకొని వేసుకుంటే టేస్ట్ మరీ బాగుంటుంది. ఆకుకూరలైనా వేసుకోవచ్చు, చాలా మంచిది కదా హెల్త్కి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. నేనైతే ఇవే వేసుకున్నాను. వీటన్నిటిని బ్యాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. క్యారెట్ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి.
ఇప్పుడు ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా అంటారు కదా, అది కొంచెం వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి. కొంచెం వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనకు బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. మీకు కనుక కొంచెం లూజ్గా అయిందనుకోండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాటర్ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉంది, రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఇలా వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. అది వేడయ్యాక దాంట్లోకి 1 టీ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక గరిటెతో 2 గరిటెలు వేసుకోవాలి. మనకు ఎంత మందంగా కావాలనేది దాన్ని బట్టి వేసుకోండి. కొంచెం పల్చగా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం మందంగా వేసుకోవచ్చు. ఉత్తప్పంలాగా వేస్తున్నాం కాబట్టి 2 గరిటెలు వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకొని 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, 1 నిమిషం తర్వాత చూస్తే పైన పిండి కూడా తడారిపోయి మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందిగా. రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం రెండో వైపు వేసుకున్నప్పుడు కూడా ఆయిల్ వేయని అవసరం లేదండి, ముందు వేసిందే ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. దీన్ని కూడా ఒక హాఫ్ మినిట్ వరకు మూతబెట్టి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి ఇలా పెట్టుకున్నప్పుడు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల లోపలి వరకు బాగా ఉడికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మంచి కలర్లోకి వచ్చింది కదా, రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ దాంట్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని నెక్స్ట్ కూడా వేసేసుకోవడమే. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నామో బ్యాటర్ని కూడా. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకుంటే healthy breakfast అనేది రెడీ అయిపోతుంది. మీకు ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ టైం నానబెట్టుకున్నా సరిపోతుంది. మినిమం 3 గంటలన్నా నానబెట్టుకోవాలండి, అలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, రెండోది కూడా రెడీ అయిపోయింది కదా. దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. దీనికి మీరు కావాలంటే పల్లి చట్నీ లాంటిది కూడా చేసుకోవచ్చండి. ఎలాంటి చట్నీ లేకుండా మామిడికాయ పచ్చడితో తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ మామిడికాయ పచ్చడితోనే తిన్నాము, చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి.
ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ఇప్పుడు మనం చేసుకోబోయే నెక్స్ట్ రెసిపీ ఏంటంటే
ఒక మంచి breakfast recipe చూపిస్తున్నానండి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఎంతో ఇష్టమైన బందోస చూపిస్తున్నాను. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఎలాంటి పిండిలు లేనప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. స్పాంజీ లాగా ఉంటాయండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా దీనికోసం మంచి చట్నీ చూపిస్తున్నాను. దీని కాంబినేషన్లో దానికోసం స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చిని కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి, మరి ఎక్కువ అవసరం లేదండి. అలాగే ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసుకుంటున్నాను.
నెక్స్ట్ 3 టమాటాలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా అవసరం లేదండి, కొంచెం 50% వరకు కుక్ అయితే సరిపోతుంది. టమాటో కొంచెం సాఫ్ట్గా అవుతే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మనకు టమాటా ఉల్లిపాయ ఆల్మోస్ట్ సాఫ్ట్గా అయినట్టే ఉందండి. మీరు కావాలంటే టమాటాను ఇలా ప్రెస్ చేసి చూస్తే తెలిసిపోతుంది కొంచెం సాఫ్ట్గా అయిందిగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని నేను కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా చల్లారాలన్నమాట మిక్సీ పట్టుకోవడానికి. ఇది చల్లారేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. దాన్ని పక్కన పెట్టేసుకొని దానికోసం ముందుగా మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి 1 కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటే సూజీ రవ్వ అంటారు కదా, దాన్ని 1 కప్పు ఏదైనా ఒక కప్పుతో ఇలా వేసుకోండి. వేసుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ముందుగా. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి ఒక మీడియం సైజు ఆలూను నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. పైన పొట్టు తీసేసి, పచ్చిదే అండి, ఉడకబెట్టింది కాదు. డైరెక్ట్గా పైన పొట్టు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీరు ఒకవేళ మీ దగ్గర ఆలు గనక లేకపోతే పెరుగైనా వేసుకోవచ్చండి. అరకప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనం రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు నీళ్లు వేసుకోవాలి. వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆలు ముక్కలు ఎక్కడ కూడా లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, మనకి ఇక్కడ బంగాళదుంప ముక్కలు ఎక్కడ కనిపిస్తలేవు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ లాగా తిక్కుగా ఉంటుంది. వాటర్ కూడా కరెక్ట్గా అంతే వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు మీరు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. దాంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా అంతా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ ఒరిగానో వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వీటితో పెద్దగా టేస్ట్ అనేది కాదు కానీ బాగుంటుంది, ఉంటే మాత్రం వేసుకోండి, కంపల్సరీగా వేసుకోవాలని అయితే లేదు. ఇప్పుడు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక చూడండి బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనకు టమాటా కూడా పూర్తిగా చల్లారిపోయింది కదా, దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఈ టమాటా మొత్తం వేసుకున్నాక నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి ముక్కలు మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేయలేదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, మీరు కావాలంటే కొన్ని పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు అనేది ఉండొద్దండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నేను దానికి పోపు కూడా ఏం పెట్టట్లేదండి, డైరెక్ట్గా అలానే తినేయొచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ 15 నిమిషాల తర్వాత బ్యాటర్ చూస్తే చూడండి కొంచెం తిక్కుగా అయింది కదా, రవ్వ వేసుకున్నాం కాబట్టి అది కొంచెం నాని తిక్కుగా అవుతుంది. నెక్స్ట్ దీంట్లోకి పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా వేసుకోవాలి. మనకు ఇది బందోస కాబట్టి సాఫ్ట్గా రావాలి కాబట్టి ఒక పావు టీ స్పూన్ వేసుకొని దానిపైన కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
అలా కలుపుకున్నాక రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన ఇలా చిన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాక ఈ బ్యాటర్ని ఒక 2 గరిటెలంతా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. చూడండి, ఇలా కాలినాక రెండో వైపుకి కూడా తిప్పుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం రెడ్గా కూడా కాల్చుకోవచ్చండి. లేదు ఇలానే ఉంటే బాగుంటుందంటే ఇలా అయినా కాల్చుకోవచ్చు. ఎలా కావాలంటే అలా కాల్చుకోవచ్చు. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూడండి, మనకు బందోస రెడీ అయిపోయింది. నెక్స్ట్ కొంచెం డార్క్గా కాలుస్తున్నాను. రెండు రకాలుగా కాల్చి చూపిస్తున్నానండి. మీకు ఎలా నచ్చితే అలా కాల్చుకోండి. కొంచెం ఎక్కువసేపు ఉంచితే ఈ విధంగా ఈ కలర్ వస్తుందన్నమాట. మీకు ఎలా నచ్చితే అలా కాల్చుకోండి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. దీని కాంబినేషన్లో ఈ చట్నీ దీనికనే కాదండి, ఇడ్లీ దోశ దేనికైనా కూడా ఈ చట్నీ కూడా బాగుంటుంది. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత సాఫ్ట్గా ప్లఫీగా వచ్చాయో. చాలా బాగుంటాయి, డెఫినెట్గా నచ్చుతాయండి అందరికీ. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.